సో అన్హెల్తీ ఫుడ్ అంటే ప్రాసెస్డ్ ఫుడ్, నిలవంచినటువంటి ఆహారము, బాగా ఫ్రై చేసినటువంటిది, రెండోసారి వేడి చేసినటువంటిది, బాగా స్పైసీగా ఉండేది, బాగా ఆయిలీగా ఉండేది, ఫైబర్ తక్కువ ఉన్నటువంటిది, ఏదో ఒకటే ఆహార పదార్థం రోజు తినడం, అన్ని రకాలు తినకుండా ఒకటే తినడము, అలాగే బాగా పెస్టిసైడ్స్ అండ్ కెమికల్ ఫెర్టిలైజర్స్ ఉండేవి, ఫ్లేవర్ ఎన్హాన్సర్స్ ఉండేవి, ఇవన్నీ తినడం ద్వారా ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకుంటున్నాం. నెక్స్ట్ స్లైడ్ అండి. ఇంకో ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్, చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఆయుర్వేదంలో ఎక్స్క్లూజివ్గా ఎన్నో వేల సంవత్సరాల గురించి క్రితమే చెప్పారు. ఇప్పుడు దీనిపైన చాలా రీసెర్చ్ జరుగుతోంది. ఈ కంపాటబిలిటీ, మనం రెండు రకాల ఆహార పదార్థాలను కలిపి తీసుకున్నాం అనుకోండి, రెండిటికి ఆపోజిట్ క్వాలిటీస్, విరుద్ధ గుణాలు ఉన్నాయనుకోండి, అవి రెండు మన శరీరంలోకి వెళ్ళి ఫైట్ చేసుకుంటాయి. అప్పుడు అది తినడం వల్ల మనకు జబ్బులు వస్తాయి. పాలు మంచివి, పళ్ళు మంచివి. పాలని పళ్ళని కలిపి తీసుకుంటే ఆరోగ్యం పాడవుతుంది, అది విరుద్ధాహారం అవుతుంది, ఇన్కంపాటబుల్ ఫుడ్ అవుతుంది. పాలు చాలా మంచివే, పళ్ళు చాలా మంచివే. మిల్క్ షేక్ చేశారు, పాలు వేసి ఫ్రూట్ జ్యూస్ చేశారు, మిల్క్ షేక్ చేశారు. పాలు పళ్ళు కలిస్తే అది గర్విషం అవుతుంది, కొన్నాళ్ళకి ఆరోగ్యాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది. ఇది తెలియక చాలామంది ఫ్రూట్ జ్యూసెస్లో డైరెక్ట్గా పచ్చి పాలు కూడా, అది కూడా మరిగించడం కూడా లేదు, డైరెక్ట్గా ఫ్రిడ్జ్లోంచి ప్యాకెట్ తీసి ఆ జ్యూస్ మిక్సర్లో వేసేసి డైరెక్ట్గా ఫ్రూట్ జ్యూస్ చేసేస్తే మనం తాగేస్తున్నాం. ఇది ఎంత మాత్రం చేయకూడదు, రకరకాల జబ్బులు వస్తాయి. అలాగే తేనె వేడి నీళ్లు, చాలామంది తేనె వేడి నీళ్లు నిమ్మకాయ రసం తాగితే ఆరోగ్యానికి మంచిది అని అనుకుని తేనె వేడి నీళ్ళు నిమ్మకాయ రసం కలిపి తాగుతుంటారు. తేనెని వేడి చేయకూడదు, వేడి నీటిలో కలపకూడదు, వేడి పదార్థాలతో నంచుకోకూడదు. వేడి ఇడ్లీ మీదో వేడి చపాతీ మీదో తేనెని వేసి తినకూడదు. తేనెని వేడి చేయడం ద్వారా దాని స్ట్రక్చరల్ చేంజెస్ రావడం ద్వారా హానికరమైనటువంటి మార్పులు కెమికల్గా జరుగుతున్నాయి కాబట్టి అలా చేయడం, ఈవెన్ ప్యూరిఫై చేయడానికి కూడా తేనెని వేడి చేసి ప్యూరిఫై చేసేవారు ఇదివరకు, అలా చేయకూడదు. ఈ రోజున మనకి రా హనీ అని దొరుకుతుంది, డైరెక్ట్గా అలా పిండి తీసిన హనీ అనమాట. అటువంటి హనీని మాత్రమే వేడి చేయకుండా తీసుకోవాలి. వేడి నీళ్ళు చాలా మంచివే, తేనె చాలా మంచిదే. ఇవన్నీ ఎందుకు అనేది డీటెయిల్గా మేము ఏదైతే ఏడు రోజుల ఆయుర్వేద యోగ శిక్షణ సప్తాహం అనే ఏడు రోజుల ఉచిత శిబిరం నడుపుతామో అందులో చాలా డీటెయిల్డ్గా సైంటిఫిక్ రీజన్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీకు జస్ట్ గ్లిమ్స్ ఇస్తున్నాను అనమాట. ఇలాంటివి పంతొమ్మిది బ్యాడ్ కాంబినేషన్స్ ఉన్నాయి, సుమారు వెయ్యికి పైగా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మనం తినేటువంటి వాటిల్లో కలుపుతున్నటువంటి రెండు మూడు పదార్థాలని కలపకూడనటువంటివి. Cooked food and uncooked food, వండిన పదార్థాలు వండని పదార్థాలు కలిపి తీసుకున్నప్పుడు చాలా చాలా ఇబ్బంది పడుతుంది శరీరం. వండిన పదార్థాలని అరిగించుకోవడానికి కావాల్సిన డైజెస్టివ్ జ్యూసెస్ వేరేగా ఉంటాయి, వండని పదార్థాలను అరిగించుకోవడానికి కావాల్సిన డైజెస్టివ్ జ్యూసెస్ వేరేగా ఉంటాయి. రెండింటిని మిక్స్ చేసినప్పుడు ఒక ఒకటి అరుగుతుంది, ఒకటి అరగదు, దానివల్ల టాక్సిన్స్ తయారవుతాయి. అలాగే చల్లటి పదార్థాలు వేడి పదార్థాలు, హాట్ హాట్ బిర్యానీతో chilled Coke bad combination. Hot hot tea తాగే ముందు కోల్డ్ వాటర్ తాగేసి వేడి టీ తాగారు, బ్యాడ్ కాంబినేషన్. ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్ ఉన్నటువంటి రెండు పదార్థాలని కలిపి తీసుకోకూడదు. ఇలా చెప్పాను కదా, సుమారు వెయ్యికి పైగా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఈ నెక్స్ట్ డీటెయిల్డ్ ఎప్పుడైనా వర్క్షాప్ చేసుకున్నప్పుడు చెప్పుకుందాం. నెక్స్ట్ స్లైడ్ అండి.
అలాగే ఎంత ఆహారం తీసుకోవాలి, మన జీర్ణశక్తి మనకు తెలియాలి, మనం ఎంత తీసుకుంటే అరిగించుకోగలుగుతాము. మనం చేస్తున్నటువంటి శారీరక శ్రమ, ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ చేస్తున్న వాళ్ళు ఎక్కువ ఎక్కువ ఆహారం తీసుకోవచ్చు. పొద్దు నుంచి సాయంత్రం దాకా కంప్యూటర్ ముందు కూర్చుంటూ ఎక్కువ ఆహారం తిని అనవసరంగా క్యాలరీస్ పెంచుకుంటున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అండ్ ఎటువంటి ఆహారం తీసుకుంటున్నాం, గురుగుణం ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకుంటే ఎక్కువ తినడే తింటే అరిగించుకోలేము. లఘుగుణం అంటే చాలా ఈజీగా అరిగిపోయే ఉన్నాయి. పెసరపప్పు ఉంది, చాలా ఈజీగా అరిగిపోతుంది. మినప్పప్పు ఉంది, చాలా హెవీగా ఉంటుంది. సో ఎటువంటి ఆహారం తీసుకుంటే అరిగిపోతుందో అది ఎక్కువ తీసుకోవచ్చు. ఎటువంటి ఆహారం తీసుకుంటే అంత సులువుగా అరగదో అది తక్కువ తీసుకోవాలి. ఎప్పుడు తీసుకుంటున్నాము, ఒక రోజులో ఉదయం కానీ సాయంత్రం కానీ జాఠరాగ్ని అంత స్ట్రాంగ్గా ఉండదు. మధ్యాహ్నం పూట సూర్యుడు ప్రజ్వలిస్తున్నప్పుడు జాఠరాగ్ని కూడా ప్రజ్వలిస్తుంటుంది. So complete meal, holistic meal ఏదైతే ఉందో అన్నీ ఎవ్రీథింగ్ ఉన్నటువంటి మీల్, ప్యూర్ న్యూట్రిషియస్ మీల్ మధ్యాహ్నం తినాలి. అది కూడా పదకొండు నుంచి ఒంటి గంట ఆ సమయంలో తింటే మంచిది. రాత్రిపూట సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత మన జాఠరాగ్ని కూడా చల్లారిపోతుంది. అప్పుడు హెవీ మీల్ తింటున్నారు. మధ్యాహ్నం భోజనానికి చిన్న టిఫిన్ బాక్స్ పట్టుకెళ్తున్నారు, రాత్రి హెవీయెస్ట్ మీల్ తింటున్నారు. అది రాంగ్ అనమాట. మధ్యాహ్నం హెవీయెస్ట్ మీల్ తినాలి, రాత్రిపూట చాలా లైట్గా తినాలి. అలాగే సాలిడ్ ఫుడ్ మన శరీరం లోపల సీజన్ బట్టి కూడా ఋతువులు ఇలాంటి చల్లటి వాతావరణంలో ఉన్నప్పుడు కొంచెం ఆహారం ఎక్కువ తినొచ్చు, జఠరాగ్ని ప్రజ్వలిస్తుంది. ఎండాకాలంలో సాలిడ్ ఫుడ్ ఎక్కువ తినలేము, లిక్విడ్ ఫుడే ఎక్కువ తీసుకోవాలి. నార్మల్గా సాలిడ్ ఫుడ్ ఒక రెండు వంతులు ఉంటే ఒక వంతు లిక్విడ్ ఫుడ్ ఉంటే ఒక వంతు ఖాళీ వదిలేయాలి. ఖాళీ వదలకుండా కంప్లీట్గా నింపేస్తే మిక్సర్ గ్రైండర్లో కొబ్బరి ముక్కలు పై వరకు వేసేసి పేస్ట్ చేస్తే అవుతుందా చట్నీ? అలా అవ్వదు. అలా కొంత స్పేస్ కావాలి మూమెంట్ కోసం స్టమక్లోని. నెక్స్ట్ స్లైడ్ అండి. ఇంకా డీటెయిల్డ్గా మనం మరొక స్లైడ్ మరొక సెషన్లో చెప్పుకుందాం. Next slide. అలాగే వండుకోవడానికి మనం వండుకోవడానికి ఏవైతే వాడుతున్నామో యుటెన్సిల్స్, ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళ అనుబంధ సంస్థ ఒకటి ఉంది, International Agency for Research and Cancer అని. ఏ కారణాల వల్ల క్యాన్సర్ వస్తుందో వాళ్ళు రీసెర్చ్ చేసి వాళ్ళ వెబ్సైట్లో పెద్ద లిస్టులు పెట్టారు. ఆ లిస్టులో ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుంది అని రాసిన లిస్టులో పైన ఉంటుంది అల్యూమినియం. సో అల్యూమినియం గిన్నెల్లో, అల్యూమినియం కుక్కర్లో వండుకుని, లేదా అల్యూమినియం ఫాయిల్స్లో ప్యాక్ చేసుకుని, లేదా ప్లాస్టిక్ డబ్బాల్లో ప్యాక్ చేసుకున్నాము అంటే కనుక ఖచ్చితంగా ఆ ఆహారంలోకి ఆ అల్యూమినియం ప్రవేశించి, ఆ అల్యూమినియం మన శరీరంలోకి ప్రవేశించి, మన కణాల్లోకి ప్రవేశించి, మన డిఎన్ఏ లెవెల్లో మార్పులు చేసి క్యాన్సర్ కణాలు ఉత్పత్తి అయ్యేలాగా చేస్తోంది. ఎంత మాత్రమూ అల్యూమినియం గిన్నెల్లో వండుకుని తినవద్దండి. సో మనం ఇది ట్రెడిషనల్గా ఇత్తడి, ఈవెన్ కంచు కూడా లోపల కనుక కళాయి పెడితే కంచు కూడా వాడుకోవచ్చు, ఐరన్ పెనాలు, లేదంటే మట్టి పాత్రలు, ఇవేమీ లేకపోతే అట్లీస్ట్ మంచి క్వాలిటీ స్టీల్.
ఇవి వాడుకో ఇవి వండుకోవడానికి వాడుకోండి. ఎంత మాత్రం అల్యూమినియంలో వాడుకో వండుకోవద్దు, అల్యూమినియంలో స్టోర్ చేయొద్దు. ప్లాస్టిక్ డబ్బాల్లో super man, iron man, Avengers డబ్బాలు టిఫిన్ బాక్సుల్లో వేడివేడి ఆహారం పెట్టి ప్లాస్టిక్ డబ్బాల్లో, ఈవెన్ హాట్ బాక్సుల్లో కూడా లోపల స్టీల్ ఉంటుంది, పైన మూత ప్లాస్టిక్ ఉంటుంది. వేడివేడి ఆహారాన్ని అలా ప్లాస్టిక్ మూతలు పెట్టి ఆ ఉడుకుతుంది లోపల. ఎంత మాత్రము మీరు తీసుకునే ఆహారానికి ప్లాస్టిక్ తగలకూడదు. బైస్పెనాల్ ఏ, బీపీఏ అనేటువంటి భయంకరమైనటువంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, క్యాన్సర్ కలిగజేసేటువంటి ఒక భయంకరమైనటువంటి కెమికల్ ప్లాస్టిక్లో ఉంటుంది. ఆ ప్లాస్టిక్కి మీ ఆహారం తగిలినా, మీ నీరు తగిలినా మంచిది కాదు. ఇవన్నీ కూడా శాస్త్రజ్ఞులు ఘోషిస్తున్నారు. అన్ఫార్చునేట్లీ మన వరకు రావట్లేదు. ఇది రీసెర్చ్ చేసి చెప్పారు, మనకు మన దాకా రావట్లేదు. అన్ని వెబ్సైట్స్లో ఉన్నాయి, ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళ వెబ్సైట్లో ఉన్నాయి, మనకు తెలియట్లేదు. తెలుసుకోవాల్సిన అవసరం మనకున్నది. రిఫ్రిజిరేటర్స్ మనం వండుకొని వాటిని నిలవ ఉంచుకుని రెండోసారి వేడి చేసుకుని తినడం వల్లనే ఎన్నో రకాల జబ్బులు వస్తున్నాయి. ఎండాకాలంలో ఫ్రిడ్జ్లు బాగా అమ్ముడైనప్పుడు ఫ్రిడ్జ్లు తయారు చేసేవాళ్ళు, అమ్మేవాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. వీళ్ళకన్నా హ్యాపీగా ఉండే ఒక బ్యాచ్ ఉంటారు తెలుసా మీకు ఎవరు? డాక్టర్స్. ఎందుకు సీజన్ అంటారు, ఎక్కువ మంది ఫ్రిడ్జ్లు వాడితే ఎక్కువ జబ్బులు వస్తాయి, ఎక్కువ డబ్బులు వస్తాయి. ఎవరింట్లో ఎంత పెద్ద ఫ్రిడ్జ్లు ఉంటే వాళ్ళ ఒంట్లో అంత పెద్ద జబ్బు ఉంటుందని డాక్టర్స్ అనుకుంటారు. సో అందువల్ల మీరు వండిన పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టి, అంటే వంద డిగ్రీల సెంటిగ్రేడ్ దగ్గర వండి మళ్ళీ జీరో డిగ్రీ సెంటిగ్రేడ్ దగ్గర ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోయి మళ్ళీ బయటకు తీసి వంద డిగ్రీ సెంటిగ్రేడ్ దగ్గర హీట్ చేసి అలా ఆహారాన్ని తీసుకుంటే, అలాంటి ఆహారాన్ని మీ పిల్లలకి పెడితే వాళ్ళ ఆరోగ్యాన్ని మీ చేతులతో మీరే నాశనం చేస్తున్నట్టు. చల్లారిపోతే చల్లారిపోయింది పర్వాలేదు, అలాగే తినేసేయండి. రెండోసారి వేడి చేసుకుని తినొద్దు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎంత మాత్రం తినొద్దు. వండిన పదార్థాలని ఫ్రిడ్జ్లో ఎంత మాత్రం పెట్టవద్దండి. నెక్స్ట్ స్లైడ్ అండి. సో ఆహారం తీసుకోవడం, ఈ తీసుకోవడం కన్సంప్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అజల్పన్ అహసన్ తన్మనా భుంజీత, మాట్లాడకుండా, నవ్వకుండా, ఫోన్ చూడకుండా, టీవీ చూడకుండా, ఎక్కడో ఆలోచించకుండా మన తనువు మనస్సు తన్మనా భుంజీత, తనువు మనస్సు పూర్తిగా ఆహారం పైన కేంద్రీకరింపజేసి ఏకాగ్రతతో అన్నపూర్ణాదేవికి పూజ చేసినట్టుగా అంత ఫోకస్తో ఆహారాన్ని తీసుకుంటే మన పంచ జ్ఞానేంద్రియాల ద్వారా ఆ తీసుకున్న ఆహారంలో ఉన్నటువంటి కెమికల్ కాంపోజిషన్ బ్రెయిన్కి ఇన్ఫర్మేషన్ నాలుక టేస్ట్ బడ్స్ ద్వారా, ముక్కు ద్వారా, కళ్ళ ద్వారా శరీరంలోకి వెళ్తున్నటువంటి ఆహారంలో ఎటువంటి కెమికల్స్ ఉన్నాయో తెలిస్తే ఆ కెమికల్ కాంపోజిషన్ అటువంటి ఆహారాన్ని అరిగించుకోవడానికి ఎటువంటి కాంపోజి you know mixture of enzymes తయారు చేయాలో, డైజెస్టివ్ ఎంజైమ్స్ తయారు చేయాలో అది తయారు చేసి శరీరంలోకి పంపిస్తుంది బ్రెయిన్. ఎప్పుడు బ్రెయిన్కి అర్థమైతే, మీరు ఎక్కడో ఆలోచిస్తూ ఎవరితోనో మాట్లాడుతూ ఫోన్ చూస్తూ తినేస్తే ఇన్ఫర్మేషన్ అందదు, అరగదు. అందువల్ల తన్మనా భుంజిత, తనువు మనస్సు పూర్తిగా ఆహారం పైన ఏకాగ్రతతో తినాలి. అందుకనే మనకి ఇవన్నీ ట్రెడిషన్స్ పెట్టారు. ఆహారం అంటే ముందు బ్రహ్మార్పణం చెప్పుకుని ఒక అన్నపూర్ణాదేవికి పూజలాగా ఎందుకు తినాలి అంటే అందుకు తినాలి, ఆరోగ్యంగా ఉండడం కోసం తినాలి. నెక్స్ట్ స్లైడ్ అండి. Next slide.
నెక్స్ట్ స్లైడ్ అండి. ఇందాక చెప్పాను బీపీఏ, బైస్పెనాల్ ఏ అనేటువంటి కెమికల్ వల్ల ఇన్ని రకాల జబ్బులు వస్తున్నాయి. ఆ నీటిని ప్లాస్టిక్ కంటైనర్స్లో స్టోర్ చేయడం వల్ల నీటిలోంచి నీటిలోకి ఆ ప్లాస్టిక్ ద్వారా సీప్ అయిపోతున్నాయి అన్నమాట ఈ బీపీఏ అనేటువంటి. ఇవే కాదు, micro plastics, nano plastic particles కూడా నీటిలోకి వెళ్ళడం వల్ల ఇన్ని జబ్బులు వస్తున్నాయి చూడండి. ఎన్ని జబ్బులు మనకే కాదు, ఆ నీటిలో ఆ నీటిలో పడేసిన ప్లాస్టిక్ వల్ల ఆ జలచరాలకి, ఆ చేపలకి, అన్న అన్ని అంఫిబియన్స్కి అన్నిటికీ కూడా ఈ జబ్బులు వచ్చి మళ్ళీ వాటిని తింటే మనకు జబ్బులు వస్తున్నాయి. Next slide. నేను ఫాస్ట్గా స్లైడ్స్ చేస్తూ ఉండండి, నేను ఆపమన్నప్పుడు ఆపండి, టైం అయిపోయింది కదా. Next slide. నీరు ఎక్కువగా తీసుకోకపోతే, రెగ్యులర్గా తీసుకోకపోతే ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయి. నోరు ఎండిపోవడం, ఇవే కాకుండా తల తిరగడము, హెడేక్ రావడము, నీరసంగా అయిపోవడము. Next slide. నీరు అస్సలు తీసుకోకపోతే ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయి, తక్కువగా తీసుకున్నా కూడా. Next slide. నీరు బాగా తీసుకుంటే బొళ్ళంతా స్వెల్ అయిపోవడము, మైండ్ డిజ్జీగా అయిపోవడము, వామిటింగ్ నాసియా రావడము, మోషన్స్ రావడము, మజిల్స్ వీక్ అయిపోవడము, హెడేక్ రావడము, బ్లర్డ్ విజన్ రావడము, యూరిన్ కలర్ మా ప్లెయిన్గా వాటర్ లాగా రావడము, ఇవన్నీ కూడా ఎక్కువ నీళ్ళు తాగడం వల్ల. చాలామంది వాటర్ థెరపీ అని చెప్పి లీటర్ లీటర్ నీళ్ళు తాగేస్తారు, దానివల్ల కిడ్నీ మీద చాలా లోడ్ పడుతుంది, దానివల్ల కిడ్నీలు పోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారనమాట. సో నీరు ఎంత కావాలో అంత మనం చేసే శారీరక శ్రమ వల్ల చూసుకోవాలి. మన శరీర ప్రకృతి ఉష్ణ ప్రకృతి ఉండి ఎక్కువ చెమటలు పడుతుంటే ఎక్కువ నీరు తాగాలి. అసలు ఏం లేకుండా పొద్దున్నుంచి ఏసీలో కూర్చున్నాం, ఏ శ్రమ చేయట్లేదు, తక్కువ నీరు తాగాలి. లీటర్ లీటర్లు ఏసీలో కూర్చొని తాగేస్తుంటారు, దానివల్ల కిడ్నీలు పాడైపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నెక్స్ట్ స్లైడ్ అండి. సో ఇవన్నీ ఋతువు కూడా, ఋతువు ఆధారంగా నీరు తీసుకోవాలి. Next slide. వేడి నీరు తీసుకోవడం ద్వారా మన డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూన్ సిస్టమ్ పెరుగుతుంది. డిప్రెషన్లో ఉన్న వాళ్ళు వేడి నీళ్ళు తాగితే మూడ్ ఎలివేట్ అవుతుందంట. ఏజింగ్ ప్రాసెస్ని రివర్స్ చేయొచ్చు రెగ్యులర్గా వేడి నీళ్ళు తాగడం ద్వారా, చాలా మంచిది. వేడి నీళ్ళు అమృతంగా చెప్తారు. Next slide. అలాగే కాపర్ వెజల్స్లో ఉంచినటువంటి వాటర్ తాగితే ఎనీమియా, రక్తలేమి తగ్గుతుంది, స్కిన్ డిసీజెస్ తగ్గుతాయి, బీపీ తగ్గుతుంది, కాపర్ వెజల్లో నీ వూండ్స్ హీల్ అవుతాయి. మన ట్రెడిషన్లో ఇప్పుడు ఈ సీజన్లో కూడా కాపర్ వెజల్లో స్టోర్ చేయాలన్నమాట నీరు. నెక్స్ట్ స్లైడ్. నెక్స్ట్ స్లైడ్ అండి. వాటర్ని మనం స్పైసెస్ ద్వారా ఒక్కొక్క ఋతువుని బట్టి కొన్ని కొన్ని స్పైసెస్ని యాడ్ చేసి ఆ ఋతువుకు అనుగుణంగా ఆ సమస్యలు తగ్గించడానికి, ఆ వాటర్ని ఔషధంగా మార్చడానికి కొన్ని కొన్ని స్పైసెస్ని, ఫర్ ఎగ్జాంపుల్ జీలకర్రని, అల్లము, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, నిమ్మకాయ, శారివ అంటే సుగంధి వేళ్ళు, ఇలాంటివి వేయడం ద్వారా మన జీర్ణశక్తి పెరగడానికి, కడుపు నొప్పి తగ్గడానికి, ఆకలి పెరగడానికి, ఎక్సెస్ హీట్ని తగ్గించడానికి శారివ, ఇలాంటివన్నీ కూడా డీటెయిల్గా మనం తర్వాత చెప్పుకుందాం. Next slide. అలాగే ఆహారం తీసుకునేటప్పుడు నీళ్ళు తాగొచ్చా తాగకూడదు అనేది ఒక పెద్ద డిస్కషన్ జరుగుతుంది. ఆహారం తీసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా నీరు తాగాలని ఆయుర్వేదంలో చెప్తున్నారు. ఎందుకు అంటే ఈ నాలుక మీద ఉన్న టేస్ట్ బడ్స్ ఫుడ్తో కవర్ అయిపోతే నెక్స్ట్ డిఫరెంట్ ఫుడ్ వస్తే దాని కెమికల్ కాంపోజిషన్ బ్రెయిన్కి అందదు కాబట్టి టేస్ట్ మారినప్పుడల్లా కొంచెం నీళ్లు తాగి నాలుకని ఫ్లష్ అవుట్ చేసుకుని నెక్స్ట్ మళ్ళీ కొంచెం ఫుడ్ తీసుకోవాలి. ఇది ఇది ఆయుర్వేదంలో చెప్పిందే కాదు, మన ట్రెడిషన్లో కూడా దే భగవంతుడికి నైవేద్యం పెట్టినప్పుడు మధ్య మధ్య అమృతపానీయం సమర్పయామి అంటాం. అలాగే ఆయుర్వేదంలో కూడా భక్తస్యాదౌ జలం పీతం అగ్నిసాధ కృసాంగతం అంతే కరోతి స్థూలత్వం ఊర్ధ్వం చ ఆమాశయం గతం మధ్యే మధ్యాగతం సామ్యం ధాతూనాం జీర్ణం సుఖం. మధ్య మధ్యలో తాగితే ఆ కొంచెం కొంచెం తాగితే జీర్ణం బాగుంటుంది, మళ్ళీ ఎక్కువ తాగితే జాఠరాగ్ని డైల్యూట్ అయిపోయి డైజెస్టివ్ ఎంజైమ్స్ డైల్యూట్ అయిపోయి అరగదు సరిగ్గా అని చెప్తారు. Next slide. ఉషఃపానం అనేది చాలామంది పొద్దున్నే చాలా ఎక్కువ నీళ్లు తాగుతారండి. ఇది కేవలం సూర్యోదయానికి ముందు బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తేనే మంచిది. సూర్యుడు ఉదయించిన తర్వాత రెండేసి లీటర్లు నీళ్లు తాగితే కిడ్నీస్ పోతాయి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్లైడ్, నెక్స్ట్ స్లైడ్ అండి. Next slide, next slide. So ఈ గాలి చూడండి, ఇక్కడ ఊపిరితిత్తులు ఉన్న సైజుకి డబల్ సైజ్ ఎక్స్పాండ్ అవ్వగలుగుతాయి. ఎప్పుడు మనం కంప్లీట్గా లంగ్స్ని ఎక్స్పాండ్ చేస్తే సిక్స్ లీటర్స్ ఆక్సిజన్ నిండుతుంది అనమాట మన ఊపిరితిత్తుల్లోని. ఒక్కసారి గాలి పీల్చుకుంటే రెండున్నర లీటర్లు గాలి తీసుకోవచ్చు. కానీ ఒక average human being half litre కన్నా తక్కువ ఎయిర్ తీసుకుంటున్నాడు. అంటే ట్వంటీ పర్సెంట్ కూడా మన లంగ్ కెపాసిటీని యూజ్ చేసుకోవట్లేదు. ఎందుకంటే ఎవరు మనకు చెప్పలేదు ఎలా గాలి పీల్చుకోవాలని. పొట్ట ఎక్స్పాండ్ అవ్వాలి మనం గాలి పీల్చినప్పుడు, ఛాతీ ఎక్స్పాండ్ అవ్వాలి. మనం గాలి పీల్చుకున్నప్పుడు ఎక్స్పాండ్ అవ్వాలి, గాలి వదులుతున్నప్పుడు పొట్ట లోపలికి వెళ్ళాలన్నమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్, మనం కాన్షియస్గా చేయాలి. ఈ పొట్టని చేతులు నొక్కుతూ గాలిని బయటకు వదిలి ఎక్స్పాండ్ చేస్తూ గాలి పీల్చాలి. టూ స్లైడ్స్ అన్నీ ఒకసారి చేసేసామని చెప్పండి. నెక్స్ట్ స్లైడ్ అండి, next slide, next slide, next slide. Sunlight చాలా అవసరం, చాలామందికి తెలియదు. సన్లైట్ శరీరం మీద పడితే ఏమవుతుంది, ఓన్లీ డైవిటమిన్ అనుకుంటారు. చాలా ఉపయోగాలు ఉన్నాయి. నెక్స్ట్ స్లైడ్. చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి సన్లైట్ తీసుకోవడం వల్ల. నెక్స్ట్ స్లైడ్ అండి. Next slide. So మన రొటీన్, మన ప్రకృతితో మనం సింక్లో ఉంటే కనుక, మన శరీర శరీరంలో జరిగేటువంటి సర్కేడియన్ రిథమ్ మన ప్రకృతిలో సింక్లో ఉంటే కనుక మనం చేసే ప్రతిదీ పర్ఫెక్ట్గా జరుగుతుంది. సో దీనికి సర్కేడియన్ రిథమ్ అనే కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలి. Next slide. So సమయం లేదు కాబట్టి నేను జస్ట్ స్లైడ్స్ తీసుకెళ్ళి చూపిస్తాను, ఇంపార్టెంట్ ఏమైనా ఉంటే చెప్తాను. Next slide, next slide. So హా పేస్ట్ పేస్ట్లో ఇన్ని కెమికల్స్ ఉంటున్నాయండి. అందువల్ల ఇన్ని కెమికల్స్, క్యాన్సర్ కలిగించేటువంటి ఇన్ని కెమికల్స్ ఉన్నటువంటి పేస్ట్ కాకుండా చక్కగా హర్బ్స్ తయారు చేసినటువంటి టూత్ పౌడర్ లేదా వేపపుల్లతో తోముకోవాలి, క్లీనింగ్ చేసుకోవడం. నెక్స్ట్ స్లైడ్, నెక్స్ట్ స్లైడ్. ఇవన్నీ అలాగే ప్లాస్టిక్ టంగ్ క్లీనర్ కాకుండా, ప్లాస్టిక్ బ్రష్ కాకుండా వెదురు బ్రష్, అలాగే మెటల్ టంగ్ క్లీనర్తో చేయాలి. తర్వాత ఆయిల్ పుల్లింగ్ చేస్తే చాలా మంచిది నోటికి. Next slide. ఇవన్నీ అన్ని జ్ఞానేంద్రియాలకి. ముక్కుని క్లీన్ చేసుకోవడానికి ప్రతిరోజునే రోజు రెండు రెండు చుక్కలు ముక్కులో నువ్వుల నూనె వేడి వేడి చేసి వేసుకుంటే ఈ ఛానల్స్ అన్ని బ్లాక్స్ క్లియర్ అవుతాయి. Next slide. అలాగే ఒంటికి ఆయిల్ రాసుకోవడం, అభ్యంగం ఆచరేది నిత్యం అన్నారు. ప్రతినిత్యం ఎవరైతే ఒంటికి ఆయిల్ రాసుకుంటారో వారి శరీరంలో ఎల్లప్పుడూ ఆరోగ్యం ఉంటుంది అని ఆయుర్వేదంలో ఘంటాపథంగా చెప్పారు. Next slide. అలాగే కళ్ళని కాపాడుకోవడానికి రెగ్యులర్గా మన మన ట్రెడిషన్లో ఉన్నటువంటి కాటుక పెట్టుకోవడం లేదా కళ్ళని త్రిఫలా కషాయంతో క్లీన్ చేసుకోవడం. నెక్స్ట్ స్లైడ్. మీరు మారుస్తూ ఉండండి. Next slide, next slide. So exercises ఫోకస్కి. అలాగే చెవులకి చెవులకి చెవుల్లో ఈ నువ్వుల నూనె వేసుకోవడం అనేది మంచి అలవాటు అనమాట. చాలామంది వేసుకోకూడదు అంటారు. ఇవన్నీ కూడా మేము ప్రాక్టికల్గా వర్క్షాప్లో చేసి చూపిస్తాం. నెక్స్ట్ స్లైడ్ అండి. నెక్స్ట్ స్లీప్, నిద్ర, ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ రాత్రి లైట్లు ఆపేస్తే శరీరంలో తయారవుతుంది. అది తయారైతే శరీరంలో అద్భుతమైనటువంటి మార్పులు, రీజనరేషన్, రిజువనేషన్, రిపేర్ వర్క్ అంతా జరుగుతుంది. లైట్లు ఆన్ చేసి ఉంచితే మెలటోనిన్ ప్రొడక్షన్ ఉండదు, అప్పుడు నిద్ర పట్టదు, శరీరంలో జరగాల్సినటువంటి రీజనరేషన్ జరగదు. అందువల్ల లైట్లు ఆపేసేయాలి తొమ్మిదింటికల్లా. Next slide. కొనుక్కోవాల్సిన అవసరం వస్తుంది ఇప్పుడు మెలటోనిన్ని, ఫ్రీగా తయారయ్యే melatonin. Next slide. Next slide. Natural urges ఏవైతే ఉన్నాయో, దుమ్ము, దగ్గు, అలాగే వామిటింగ్స్ రావడం కానీ, యూరిన్ రావడం, మోషన్ రావడము, కింద నుంచి వాయువు రావడం, దీన్ని ఆపడం వల్ల ఎన్నో జబ్బులు వస్తాయని ఆయుర్వేదంలో చెప్తున్నారు. Next slide. Next slide. Seasonal regimen. Next slide. Next slide. Next slide. Next slide. Next slide. ఈ ఆరోగ్యదాత్రి ఆయుర్వేద చికిత్సాలయంలోని ఇవన్నిటిని కూడా ప్రాక్టికల్గా చేసి చూపించేటువంటి వర్క్షాప్ని కండక్ట్ చేస్తున్నాము. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉచితంగా ఏడు రోజుల పాటు మా దగ్గర ఉండి ఈ వర్క్షాప్ని అటెండ్ అవ్వచ్చండి. సో ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా చేసి చూపిస్తాము. శంఖ ప్రక్షాళన, జలనేతి, సూత్రనేతి, వీటితో పాటు ఆయుర్వేదంలో ఉన్న క్లీన్ క్లెన్సింగ్ టెక్నిక్స్. అండ్ వెళ్ళేటప్పుడు వాళ్ళందరికీ కూడా ఒక హెల్త్ ట్రాకర్ ఇచ్చి ఈ చేయాల్సినటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా వాళ్ళ చేత చేయిస్తూ, చేస్తే టిక్ పెట్టడం, చేయకపోతే ఇంటూ పెట్టడం, ఇట్లా ఆ ట్రాకర్తో వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ట్రాక్ చేస్తూ వాళ్ళు చేయి పట్టుకుని నడిపిస్తున్నాం అనమాట ఈ హెల్త్ వర్క్షాప్ చేయడం ద్వారా. లాస్ట్ స్లైడ్కి వెళ్ళిపోండి, లాస్ట్ స్లైడ్కి. సో ఇందాక ఈ సెషన్ అవగానే, ముందు సెషన్ అవగానే బుద్ధుడి గురించి చెప్తున్నారు, అప్పుడు నాకు గుర్తొచ్చింది. మార్క్ విక్టర్ హ్యాన్సన్ అనే ఆయన హాంకాంగ్లో ఉన్నప్పుడు ఒక దేవాలయంలో చూశాడంట, బంగారు బుద్ధుడి విగ్రహం, ఇరవై టన్నుల బంగారు బుద్ధుడి విగ్రహం పక్కనే ఒక గాజు సీసాలో మట్టి ముద్ద కనబడింది. కొన్ని వందల సంవత్సరాల క్రితము ఒక మట్టి విగ్రహాన్ని పైకి లేపుతుంటే అది క్రాక్స్ వస్తే, నీళ్లు పడితే క్రాక్స్ వస్తే, అప్పుడు అందు మీద ఒక లైట్ వేసి చూస్తే ఆ క్రాక్స్లోంచి బంగారం షైన్ కొడుతుంటే దాన్ని ఇలాగ కొడితే ఆ ముద్దలు తీసేస్తే బంగారు ప్యాచ్ కనిపించిందంట. ఆ మొత్తం బంగారం మట్టి ముద్దంతా తీసేస్తే బంగారు బుద్ధుడి విగ్రహం కనబడింది. అది కొంతమంది మాంక్స్ ఆ శత్రురాజుల నుంచి ఈ విగ్రహాన్ని కాపాడడానికి బంగారు విగ్రహం పైన మట్టి ముద్దలు అద్దేశారు. ఆ చిజిల్ అండ్ హ్యామర్ తోటి తీసేసిన తర్వాత బంగారు బుద్ధుడి విగ్రహం బయటకు వచ్చింది. అలా మనలో కూడా ఒక బంగారు బుద్ధుడు ఉన్నాడు, బంగారు రాముడు ఉన్నాడు. అజ్ఞానము, అలసత్వము, అలాగే అరిషడ్ వర్గాలు అనేటువంటి మట్టి ముద్దలు బయట ఉన్నాయి. నిరంతర సాధన ద్వారా ఈ మట్టి ముద్దలను తీసేస్తే ఆ దైవత్వం అనేది మన లోపలే ఉంటుంది. ఆ దైవత్వాన్ని బయటికి తీసుకురావడానికి శరీరం అద్భుతమైనటువంటి టూల్గా పనిచేస్తుంది. అంత అద్భుతమైనటువంటి వరప్రసాదమైనటువంటి శరీరాన్ని జ్ఞానంతో కాపాడుకోవాలి. సో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆర్గనైజర్ అందరికీ కూడా ధన్యవాదాలండి.
Thank you so much sir. Doctor గారు ఎంత చక్కగా ఎన్నో.